నిర్మల పుణ్యకర్మ మహనీయ, నిర్మలమైన పుణ్యకర్మ చేత పూజింపబడేవాడా. కథం తదనుగ్రహం వినా, ఒకవేళ ఆ పుణ్యకర్మ చేయాలన్నా నీ అనుగ్రహం లేనిది చేయలేరు కదా. కాబట్టి కర్మ వల్ల నిన్ను పట్టుకుంటాన్న అహంకారం విడిచిపెట్టి సత్కర్మ చేయాలన్నా నీ అనుగ్రహం ఉండాలి గనక స్వామి నిన్ను శరణు వేడుతున్నాను, నాకు వెంటనే ఆ సుఖాన్ని ఇవ్వవయ్యా అన్నాడు. ఏ సుఖాన్ని? శివానందాన్ని ప్రసాదించు, శివునితో తాదాత్మ్యం చెందే సుఖాన్ని. అందుకే శర్మ దదాసు దేహి, శర్మ దద ఆసు, వెంటనే నాకు శర్మము, శర్మము అంటే ఆనందం, ఆనందం అంటే పరబ్రహ్మమే నిజమైన ఆనందమని తెలుసుకున్న వాడికే శర్మ అని పేరు పెట్టాలండి. అదే ముఖ్యమని తెలుసుకుని ప్రాపంచిక విషయాలపై వైరాగ్యం కలిగి ఉంటాడు గనక శర్మ అని పేరు. ఆ భావంతో జీవించేవాడికి శర్మము అంటే సుఖము, నిర్మలమైన సుఖము, అది పరబ్రహ్మ స్వరూపం. కనుకనే పుణ్యకర్మ చేయాలన్నా నీ అనుగ్రహం లేనిది జరగదు కనుక నేను కర్మ ద్వారా నేను తరిస్తానని కాకుండా నిన్నే ఆశ్రయిస్తున్నానయ్యా అన్నాడు. ఇది ఎంత బాగున్నదని ఇక్కడ. దీన్ని బట్టి ఆయన్ని ఆశ్రయించి కర్మ చేయి, కర్మతో తరించిపోతాను అనుకోకు, ఇది తెలుసుకోవడం ఇక్కడ. ఎందుకంటే మోక్షం పొందగలిగిన సత్కర్మ చేయగలవా నువ్వు? తెలియదు. అటువంటి ఇప్పుడు ఏం చేయాలి? అలాగని సత్కర్మలు మానేస్తావా? ఈ మధ్య ఉపనిషత్తు చదివాను కానీ మానేశాను అన్నాడు ఒక ఆయన. అంటే భ్రష్టత్వానికి బాగా పనికొచ్చింది అన్నాడు ఇక్కడ. అదే నిర్మల కర్మ, నిర్మల పుణ్యకర్మ మహనీయ అనే మాట చాలా గొప్పగా వేశాడు. నిర్మలమైన పుణ్యకర్మల చేత పూజింపబడేవాడా, అలా పూజించాలండి ఆయన్ని. అది పూజించాలని నీ అనుగ్రహం కావాలి గనక స్వామి నిన్నే శరణు వేడి శివానందాన్ని కోరుకుంటున్నానయ్యా అని చెప్పడంలో కర్మగతమైన అహంకారం పోవాలని చెప్పాడు. అన్నమయ్య అంటాడు, కర్మమంటా మాకు కట్టేవుగాక కర్మము ధర్మము నీ కల్పితము కాదా అన్నాడు ఇక్కడ. అలా చమత్కారాలు భగవంతుడితోనే చేయాలి, నీకేం చేస్తాం? అందుకే ఈ కర్మ ఈ ధర్మం ఎన్నండి, మీరు ఒకరిని వెళ్ళి ఇది ఏంటండి ధర్మం అని అడిగితే వాడు ఒకటి చెప్తాడు, మరో పండితుడిని అడిగితే అది కాదంటాడు. ఎందుకంటే అది కాదంటేనే వాడు గొప్ప అనిపించుకుంటాడు కదా, అది ఒప్పుకుంటే వాడు తగ్గిపోయినట్టుంటుంది. ఇలా బుద్ధిని అయోమయం చేస్తూ ఉంటాయి ధర్మబోధనలు. ఏది సరి అయిందో చెప్పేవారెవరు అది కూడా తెలుసుకోవాలా. అందుకే ధర్మ చర్చలు మొదలెడితే ఎలా ఉంటుందంటే సంతలో మాటల్లా ఉంటాయట. మీరు సంతకెళ్తే సైలెంట్గా ఉండదు, సంతగోళ అని మాట ఉంది కదా, సంతకెళ్తే నిశ్శబ్దం ఉండదు, ఏదో గోల ఉంటుంది, క్లారిటీ ఉండదు. అవునా లేదు? గోల మాత్రం ఉంటుంది కానీ ఏదో తెలియదు స్పష్టంగా. ఈ చర్చలు కూడా అలాంటివి, ధర్మాధర్మ చర్చలు కూడా అలాంటివి. కానీ ఏది ధర్మం, ఏది అధర్మం, ఏది కర్మ, ఏది అకర్మ, ఇలాంటివి ఆలోచిస్తూ చేద్దాము కర్మ మార్గంలో వెళ్ళామంటే అది సంతకుటాల్లో ఉన్నాయి. అందుకే పంతాన వెంకటేశ పట్టి నిన్ను శరణంటి సంతకూటాల ధర్మపు సంగతి నాకేలా అంటాడు అన్నమాచార్యులు వారు. చూడండి ఇక్కడ. అందుకే శరణాగతి మార్గం ఏంటో చూపిస్తున్నారు ఇదంతా కూడా. కర్మ మానీయమని కాదు కానీ కర్మతో నేను తరించగలను, కర్మ చేయగలిగే శక్తి నాకుందన్న అహంకారాన్ని విడిచిపెట్టి సత్కర్మకి ప్రేరకుడు భగవానుడే అనే భావంతో చెయ్యు. కనుక ఏ పుణ్యకర్మ చేసినా ఈశ్వరానుగ్రహం వల్ల చేస్తున్నాను అని తెలియాలి. నేను చేస్తున్నాను అహం వచ్చిందా దెబ్బతినేస్తాం. అందుకే త్వదనుగ్రహం వినా కథం, నీ అనుగ్రహం లేకపోతే ఏ విధంగా జరుగుతుందయ్యా? అందుకే నిన్నే శరణు పెడుతున్నాను, మనస్సులో ఈ గందరగోళాలు లేని సుఖాన్ని ఇవ్వవయ్యా అన్నారు. ఇదే భావాన్ని ఉపదేశసారంలో రమణుల వారు కూడా చెప్తూ కర్తురాజ్ఞయా ప్రాప్యతే ఫలం కర్మ కిం ఫలం కర్మ తజ్జడం అన్నారు ఇక్కడ. ఎందుకంటే కర్మమీమాంసకులు ఏమంటారంటే కర్మ చేసాం దానివల్ల సుఖం వచ్చింది, దుష్కర్మ చేసాం దానివల్ల దుఃఖం వచ్చింది, మధ్యలో దేవుడు ఎవడంటారు. నేను కర్మమీమాంస అంటారు. వాళ్ళ పనంతా కర్మ ప్రపంచాన్ని నడుపుతోంది, కర్మే ముఖ్యం అంటారు. కానీ జడమైన కర్మ ఎలా ఇస్తుందయ్యా వెనకాల చేతన స్వరూపమే భగవానుడు లేకపోతే? ఎందుకంటే ఎంత బండి సిద్ధం చేసుకున్నా జడమైన బండిని నడపడానికి చైతన్యం కలిగిన వాడు దానిలో చోదకుడు ఉండాలి కదా, చైతన్యం ఉండాలి. అలాగే జడమైన కర్మని ఫలమిచ్చేటట్టు చేయడానికి చేతనుడైన ఈశ్వరుడు ఉండాలి అని ఈశ్వర అస్తిత్వవాదాన్ని ఉత్తర మీమాంసా శాస్త్రం మనకు ప్రతిపాదన చేస్తాం. ఆ మీమాంసంతో చూపించాడు ఈ శ్లోకంలో మహానుభావుడు అప్పయ దీక్షితుల వారు. కనుక కేవలం కర్మ మార్గమేనా నీ అనుగ్రహం లేనిది జరగదు అని చెప్తూ తర్వాత శ్లోకంలో అన్యం అంటే కర్మ మార్గం కాక మరొక మార్గం ఏంటి? జ్ఞాన మార్గం, విచారణ మార్గం. దాని వైపు కొంచెం చూద్దాం. అది మనం అక్కడ మాత్రం మన నిర్వాకాలు ఏమైనా సాగుతాయా? అక్కడ కూడా సాగవు. ఇది చెప్తున్నాడు. ఏదైనా ఈశ్వరుని శరణ వేయడమే, నువ్వు తెలిసినంత చేయగలిగినంత చేస్తూ వెళ్ళడమే, ఇంతకు తప్ప మరి ఇంకోటి లేదండి ఇక్కడ. అది అహంకారాన్ని పోగొట్టడమే కాదు, అనవసరపు ఆందోళన కూడా పోగొడుతుంది. ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే అసలు ఓ ఈశ్వరుడే, అది మర్చిపోకూడదు. అది మనం అనేక మంది ఉదాహరణ చెప్పుకున్నాం. ఒక ఆయన ట్రైన్ ఎక్కి పైన పెట్టెలు రెండు పెట్టుకుని కూర్చున్నట్ట. అదేమిటో ట్రైన్ ఎక్కి పెట్టెలు నెత్తి మీద ఎందుకు పెట్టుకున్నా, కింద పెట్టు అంటున్నాడు పక్కవాడు. నేను నాకే టికెట్ కొన్నాను కానీ పెట్టెలు కొనలేదు కనుక ఇది మోస్తున్నాను అన్నాడు. నిన్ను పెట్టెల్ని కూడా ట్రైన్ ఏమొస్తుంది నీకు తెలియదు నాయనా అన్నాడు ఇక్కడ. అప్పుడు దించేటండి, దించితే రిలీఫ్ ఫీల్ అయ్యాడు. మన బతుకు అంతే, అసలు భరించేవాడు పరమేశ్వరుడే. ఇవన్నీ నా నిర్వాకాలను వేసుకోవడం వల్ల వేదన వచ్చింది, దించేయి. అదేవిధంగా ఆనందం అనేది ఎప్పుడో చివరికి దొరుకుతుంది అనుకోవద్దు. ఆనందం గమ్యం కాదు, ఆనందం ఎప్పుడూ ఉన్నదే, అదే తెలుసుకోవాలి, ఉన్నదా అని తెలుసుకోవాలి. రేపు బాగుపడతా, రేపు చేస్తా, రేపటికైనా నా సాధన బాగుంటుందా అని ప్రతివారు అడుగుతారు. కానీ ఇప్పటి గురించి ఎవరు అడుగుతారు చూడండి ఇక్కడ. ప్రస్తుతమే ప్రస్తుతం తెలుసుకోండి, అది తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటూ మనం సాధన చేస్తూ తృప్తిగా బ్రతకాలి. ఆ తృప్తి ఎప్పుడు వస్తుందంటే ఈశ్వర స్పృహ ఉన్నప్పుడు ఉంటుంది. ఈ వరుడు గుర్తుపెట్టుకోవాలి, ఈశ్వర స్పృహ. స్పృహ అంటే కాన్షియస్. మా పక్కన ఒకడు ఉన్నాడు అనే స్పృహతో ఉన్నప్పుడు నీ ప్రవర్తన ఒకలా ఉంటుంది, పక్కన వాడు లేడన్నప్పుడు ఇంకోలా ఉంటుంది. కానీ ఈశ్వరుడు ఎప్పుడూ ఉన్నాడు, ఎప్పుడు ఉన్నాడు, ఎక్కడైనా ఉన్నాడు. ఆఖరికి సర్వశరీరగ మొదటి ధరతో అంత దగ్గరకున్నాడు, ముందు ప్రతిపాదన చేశాడు. అంత దగ్గర ఉన్నాడు, స్పృహ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా బ్రతకాలండి, అదేవిధంగా ఎంత జాగ్రత్తగా బ్రతకాలండి. జాగ్రత్తగానే ధర్మప్రియుడు కనుక ధర్మంగా ఉంటూ ఉంటానయ్యా, కానీ నువ్వు ప్రేరేపిస్తేనే కదా ఉంటాను ఆయనకి మళ్ళీ ఒకసారి అని ఆయన ఉన్నాడని ధైర్యంతో ఉండాలి. అందుకే సాధకుడికి రెండు ఉండాలండి, ధర్మదృష్టి, ధైర్య దృష్టి రెండు ఉండాలి. ఈశ్వరుడు ఉన్నాడనే ధైర్యం, ఆ ధైర్యంతో ధర్మాన్ని ఆచరించడం, అది ఆయన అనుగ్రహం లేకపోతే ఎలా వస్తుందని భావించడం. ఇప్పుడు విచారణ మార్గంలోకి వెళ్తున్నాం. అన్ని చోట్ల అహంకారాలు తీసి పారేస్తున్నాడు ఒక్కొక్క మార్గంలో. విచారణ మార్గం అన్యమనాథనాథ ఫణిహంసకమాన గృహాన మానసే ధన్య తథా న బోధయతి తత్వమసీతి వచస్త్రిపంచతం శూన్యమిదం త్వయి స్ఫురతి శుక్తిదళే రజతం యథార్జునం సన్యసనాదితస్య శివశంకర మామవ పార్వతీపతే. ఇందులో వేదాంత శాస్త్రం చర్చ చేస్తున్నాడు. అన్యం అంటే ఇప్పుడు చెప్పింది కర్మ మార్గం, అన్య మార్గం అంటే వేదాంత మార్గం. అనాథనాథ దిక్కులేని వారికి దిక్కేన భగవానుడా, ఫణిహంసకమాన, హంసకము అంటే కాలికి పెట్టుకునే మంజీరములు, సత్వాన్ని అలా చుట్టుకున్నటువంటి వాడా. మనస్సులో మరొక ఆలోచన తెచ్చి తత్వమసి, వేదాంత వాక్యంలో తత్వమసి అనే మహావాక్యం ఉంటుంది. ఇది మాల పట్టుకుని జపం చేసే మాట మంత్రం కాదు, విచారణ చేయవలసినటువంటిది. ఇక్కడ తత్ త్వం అసి ఎన్ని పదాలు ఉన్నాయి ఇందులో? 3 పదాలు ఉన్నాయి. అంటే గురువుగారు చెప్తున్నారు శిష్యుడికి తత్ త్వం అసి. తత్ అంటే నిన్ననే చెప్పుకున్నాను, తత్పద మార్గితవ్యం, తత్పదం మహేషితు అన్నాక తత్ అంటే బ్రహ్మము, పరమాత్మ, అది తత్. ఎక్కడో ఉందనుకుంటున్నావు, ఆ తత్తనమనే ఎక్కడో ఉందన్న పరోక్ష వస్తువును నువ్వు భావిస్తున్నది నువ్వే అయ్యున్నావు అన్నాడు. తత్ త్వం అసి అంటే పరమాత్మ, ఓ జీవుడా నువ్వే అయ్యున్నావని ఇక్కడ త్వం అని చెప్పినప్పుడు అవతల వాడిని అడ్రస్ చేస్తున్నట్టు అంతే కదా. ఎవరు చెప్తారు ఇది? నువ్వే పరమాత్మ అయ్యున్నావు అనేది గురువు చెప్తున్నాడు ఇక్కడ. ఆ ఇచ్చిన మాటని తీసుకుని విచారణ చేయాలి. ఆ విచారణ పద్ధతి ఏమిటో గురువు చెప్తాడు. తత్ అంటే బ్రహ్మము, దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. త్వం అంటే జీవుడు, ఈయనకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఈ రెండు లక్షణాలు దగ్గర పెట్టుకుని ఈ త్వంలో ఏ వచ్చి పడ్డాయో తెలుసుకోవాలి.